సరోజా, ఇలా ఏడుస్తూ ఉండడం వల్ల ఈ సమస్య తీరేది కాదు. లోపలికి రా, మాట్లాడి ఏదో నిర్ణయం తీసుకుందాం. ఈ పరిస్థితిలో నీ బాధని, నీ ఆవేదన్ని నేను బాగా అర్థం చేసుకోగలను. కానీ నన్ను అర్థం చేసుకోవడానికి నీకు వయసు చాలదు, అనుభవం చాలదు. అయినా నేను చెప్పాల్సింది చెప్తాను. నా భర్త నన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు పాపం పిల్లలతో ఉందని నా మీద జాలిపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నాకు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు.
అందుకని ఇలా నడుచుకోవాలా? ఇంతకంటే కాస్త విషం తాగి చచ్చిపోయి ఉండొచ్చుగా.
ముమ్మాటికి నిజమే, పిరికి వాళ్ళు తప్పక ఆ నిర్ణయానికే వస్తారు. ఇదిగో, ఆ రోజు నేను ఆ నిర్ణయంతోనే ఇది కొనుక్కొచ్చాను. కానీ అన్నం పెట్టిన ఈ చేతులతోనే మీకు విషం పెట్టడానికి నాకు మనసు రాలేదే.
దీనికి మనసు రాలేదంటున్నావే, అంతకంటే నీచమైనది ఇప్పుడు నువ్వు చేసిన పని. దీనికి మాత్రం నీకెలా మనసు వచ్చింది?
న్యాయమైన ప్రశ్నేనే. ఇది తలుచుకుంటే నీకన్నా ఎక్కువగా నేనే సిగ్గుపడుతున్నాను. కానీ అప్పుడున్న పరిస్థితిని కొంచెం ఆలోచించు. ఒక్కొక్క పిల్లని నేను పెంచేటప్పుడు ఒకళ్ళు డాక్టర్ అవ్వాలి, ఒకళ్ళు లాయర్ అవ్వాలి, ఒకళ్ళు ఇంజనీర్ అవ్వాలి, ఒకళ్ళు కలెక్టర్ అవ్వాలి అని ఎన్ని కలలు కన్నానో నీకు తెలుసా? కానీ మీ నాన్న చేతకాని వాళ్ళ భయపడి పారిపోయాడు. ఆ సమయంలో చావాలి అన్న కసి కన్నా మిమ్మల్ని పెంచి పెద్ద చేయాలన్న కసి నాకెక్కువగా ఉండేది.
నేను పరువుగా బతకాలని మిషన్ కుట్టడం మొదలుపెట్టాను. బట్టలు ఇవ్వడానికి వచ్చిన ఆ కొట్టతను ఎన్నోసార్లు మన కష్టసుఖాల్లో పాలు పంచుకున్నాడు. అలా ఏర్పడ్డ పరిచయమే. కానీ ఇప్పుడదంతా చెప్పి ప్రయోజనం లేదు. ఇదంతా నువ్వు అర్థం చేసుకోగలిగితే బాగా చదువు, లేదా ఇప్పుడు కూడా ఇది తప్ప వేరే దారి లేదు. అర్థం చేసుకోగల వయసు నీకుంది. నువ్వే నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాను.
రేపు గురువారమే కదండి?
అవును టైలర్.
గురు అనుగ్రహం కావాలంటే గురువారం చాలా మంచిది. ఆ గురువారం నాడు సింగర్ మిషన్ కొనిపెట్టారు అంటే ఈ కాళిదాసు జీవిత చరిత్రలో చిరస్థాయిగా చిరకాలం మీ పేరు ఉంటుందంతే.
ఓ 10 రోజులు ఆగండి టైలర్, తప్పకుండా కొనిస్తాను.
ఒరేయ్ ఇలా రా, ఈ బాటిల్ ఇచ్చేయి. మిగతా చిల్లర ఎక్కడరా?
ఇవి ఇచ్చిన తర్వాతే మిగిలిన చిల్లరిస్తారు.
ఆహా, ఏదో చాలా రోజుల తర్వాత మా ఆవిడ దోశలేస్తానంది, దాంట్లో చట్నీకి కొబ్బరికాయ శనగపప్పు కొని ఇచ్చేసి రారా.
ఎదురింటి అమ్మాయి ఈ మధ్యన కనిపించట్లేదేంటి?
అదే కదా నాకు ఎందుకు అర్థం కాలేదు. నూతిలో వేసిన రాయిలాగా ఎవరూ తిరిగి రావట్లేదేంటి? కొంచెం ఉండండి, అక్కడ గుంటడున్నాడు, వాణ్ణి అడుగుదాం. ఒరే బాబు, ఇలా రా నాన్న, నా బుజ్జి కదూ, నా చిన్నారి కదూ, రారా రారా బాబు, రా నాన్న, నా బుజ్జి కదూ, రా నాన్న, దా దా.
ఏంటి?
భోంచేసావా నాన్న? నువ్వు తినే ఉంటావులే, నీ పొట్ట చూస్తేనే తెలుస్తుంది. నా చిట్టి తండ్రి, అమ్మ బట్టలు కుడుతుందా నాన్న?
లేదు, మా అక్కకి మా అమ్మకి ఎందుకో గొడవ. మా అక్క ఇంకెప్పుడు అమ్మని బట్టలు కుట్టద్దని చెప్పింది. మా అక్క ఇకపైన స్కూలుకి వెళ్ళనని చెప్పింది. ఇప్పుడు పనిలోకి వెళ్ళింది.
ఏంటి పెద్దవాళ్లలాగా చీర కట్టుకున్నావు? ఇంట్లో ఏంటి గొడవ? స్కూల్కి వెళ్ళడం మానేసి ఉద్యోగానికి వెళుతున్నావట?
ఇకపై దయచేసి మీరు నన్ను చూడ్డానికి రాకండి.
మరైతే ఇదే నీ తుది నిర్ణయమా?
ఇది మా అమ్మాయి నిర్ణయం. దానికి కట్టుబడాల్సిన పరిస్థితి.
ఏదైనా బాగా ఆలోచించి చెప్పు పార్వతి. చుట్టుపక్కల వారి కోసం పేరుకో కుట్టు మిషన్ పెట్టి 7-8 సంవత్సరాలుగా నీ కుటుంబానికి ఒక ఆదాయం కల్పిస్తున్నాను. సడన్గా రావద్దని చెప్తున్నావు. నీ కూతురు సంపాదించే 100 రూపాయలే ఈ కుటుంబానికి సరిపోతుందనుకుంటున్నావా?
సరిపెట్టుకుందామనే నిర్ణయానికొచ్చాను. మా అమ్మాయి వచ్చే టైం అయింది. దయచేసి
బయలుదేరతాను. వెళ్ళటానికి ముందు నా మనసులో ఉన్నది చెప్తాను. నువ్వు నాతో కలిసి ఉండాలన్నది నీ అనుభవంతో తీసుకున్న నిర్ణయం. నన్ను రావద్దని నీ కూతురు చెప్పడం తొందరపాటుతో తీసుకున్న నిర్ణయం. ఈ ఊరు ప్రజల గురించి నీ కూతురు అర్థం చేసుకునేంత అనుభవం రావాలి అంటే చాలా కాలం పడుతుంది. అంతవరకు ఈ కుటుంబం గట్టెక్కాలి అంటే విధి చేతిలోనే ఉంది. వస్తాను. ఈ ఇంటికి వస్తేనే నేను సహాయం చేస్తాను అనుకోవద్దు. వీధిలో నుంచుని కూడా సహాయం చేయటానికి సిద్ధమే. అవసరమైతే సంకోచించకుండా కబురు చేయి.
ఏంటయ్యా శబ్దం? పిల్లలు నిద్రపోద్దా ఏంది?
ఏం లేదు, బండి రిపేర్ అయింది, అదే చూస్తున్నా.
ఏంటయ్యా రిపేరు?
ఏమయ్యా, ఆవిడ చెప్పింది నీకు చెవులు వినిపించట్లేదా? ఎందుకయ్యా ఇక్కడే గుర్రు గుర్రు మనం ఆ ప్రాణాలు తీస్తావు? వెళ్ళవయ్యా, వెళ్ళే.
రై, ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళొస్తున్నాను.
అబ్బాయి ఇంటికా అమ్మాయి ఇంటికా? అవును, 3 రోజులుగా కాలేజీకి వెళ్ళలేదంట. ఎప్పుడు చూసినా టైలర్ కొట్టులోనే కూర్చొని ఉంటున్నావంట. ఆ కొట్టుకు ఎదిరింట్లో ఉన్న అమ్మాయితో షికార్లు కొడుతున్నావా? ఇదంతా నిజమేనా?
అలాంటిదేం లేదు, ఎవరో కావాలని మీతో అలా చెప్పుంటారు.
మిగతా వాళ్ళు చెప్పింది అలా ఉంచు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ప్రియకి నీకు వివాహం చేయాలని నేనెప్పుడో నిర్ణయించాను. నా మాట కాదని ఇంకొకరితో తిరిగావంటే మున్ముందు చాలా కష్టపడతావు, జాగ్రత్త.
హలో,
హలో, రండి సార్, కూర్చోండి. ఈరోజు కాలేజ్ లీవా సార్?
నేనే వెళ్ళలేదు.
ఒంట్లో ఏమన్నా బాలేదా?
మనసు బాగోలేదు. మీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పండి.
టైలర్ కొట్టు ఎదురుగుండా సరోజా అని ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిని
మీరు ప్రేమిస్తున్నారు.
మీకు ఈ విషయం ఇంతకు ముందే తెలుసా?
దయచేసి ఎలాంటి అడ్డంకులు వచ్చినా ఆ అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవాలి.
నేను అదే నిర్ణయించుకున్నాను. కానీ ఆ అమ్మాయి నాతో మాట్లాడడం లేదే.
నేను కావాలంటే ఏం జరిగిందో కనుక్కొని చెప్తాను. అంత లోపల తొందరపడి ఒక్క నిమిషం ఇలా రా సరోజా.